పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకు వేసవిలో ఎక్కువగా మల్లెపూలు విరివిగా పూస్తాయి. ఈరోజు మా ఇంట్లో మల్లె చెట్టు చూపించాలని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది మా ఇంట్లో తొట్లో వేసిన మల్లె చెట్టు అండి. అసలు ఎన్ని పూలు పూస్తున్నాయో, ఎంత సంతోషంగా ఉందో ఇన్ని చెట్టు నిండా పూలు పూయటాన్ని చూస్తుంటే. నేను పోయిన సంవత్సరం ఎదిరింటో ఒక చిన్న మొక్క తీసుకొచ్చి నాటాను. ఈ సంవత్సరం ఎన్ని పూలు పూసినాయో. నేను ఆకులు ముదిరిపోయిన ఆకుల్ని, మల్లె ఆకుల్ని తుంచుతూ ఉంటాను. మళ్ళీ చిగురు పెట్టి మల్లె మొగ్గలు వేసి పూలు చెట్టు నిండా పూలు పూసింది. నేను ఈ మల్లె మొక్కలో బియ్యం కడిగిన నీళ్లను పోస్తాను. ఆ బియ్యం కడిగిన నీళ్లను పోస్తే చెట్లు బాగా ఏపుగా పెరిగి పూలు, మల్లెపూలు బాగా పూస్తాయట. అందుకని నేను ఈ బియ్యం కడిగిన నీళ్లను పోస్తాను. టీ పౌడరు, కాఫీ పౌడరు వాడేసిన తర్వాత అవి రెండు పౌడర్స్ కూడా వేస్తాను ఈ మల్లె మొక్కకి. ఎంత బాగా పూసినాయో పూలు. ఇప్పటికి నేను 2 సార్లు ఈ వేసవిలోనే 2 ముదురు ఆకులను తుంచివేశాను. 2 సార్లు పూలు పూసినాయి ఈసారి ఎండాకాలంలో. చెట్టు నిండా పూలు. ఈ మల్లె మొగ్గ పువ్వు ఉంటుంది, చాలా పెద్ద పువ్వు పూస్తుంది. ఫోటోకి ఒకటి పెట్టినా బాగా కనపడుతుంది. ఈరోజు మొట్టమొదటిసారిగా పూసిన పూలన్నీ దేవుడికి పెడదామని చెప్పి పూలన్నీ విచ్చాక కోస్తున్నాను. విచ్చితే పువ్వు బాగుంటుందని చెప్పి విచ్చిన పువ్వులను ఇలా కోస్తున్నాను దేవుడికి పెడదామని. చూడండి, నేను తొట్లో వేస్తే ఇంత బాగా పూలు పూస్తుంది మల్లె చెట్టు అని నాకు ఇంతవరకు తెలియదు. కానీ చాలా బాగా పూసినాయి. 2 సార్లుగా చాలా పూలు పూసినాయి. అదే నేలలో అయితే బాగా ఇంకా ఎక్కువ పూస్తాయి పూలు. మల్లెపూలు వాళ్ళకి ఎంత ఇష్టమో మన అందరికీ తెలుసు. మల్లెపూలతోటి ఎండాకాలం వచ్చిందంటే మా చిన్నప్పుడు మల్లెపూలతోటి జడలేసేవారు. ఎంత బాగుంటాయో మల్లెపూలు. మనకు పూజలప్పుడు దేవుళ్ళకు కూడా ఈ మల్లెపూలతోటి అర్చన చేస్తారు. ఎందుకంటే సువాసన గల పూలతోటి అర్చనలు చేస్తారు కాబట్టి. మా చిన్నప్పుడు మా ఊళ్ళో మల్లెపూలని సేర్ల ప్రకారం అమ్మేవారు. సేరు వచ్చేసి సాయంత్రం వేళ వచ్చేవి. పూలన్నీ విచ్చాక బండి మీద పూలు సేరు రూపాయికి అమ్మేవారు మా చిన్నప్పుడు పూలు.
అందరూ కొనుక్కునేవారు. ఎందుకంటే సాయంత్రం ఇచ్చాక కొద్దిగా తక్కువ రేటుకు వచ్చేది. అందరూ సేరు రూపాయి అనేటప్పటికీ అందరూ కొనుక్కునేవారు మల్లెపూలు. ఇంకా ఈ పూలని నేను తులసి మొక్కకి అక్కడే తులసి కోటలో ఉన్న కృష్ణుడి ఫోటో కృష్ణుడికి కూడా పెట్టాను పువ్వులు. ఈ తొట్టిలోనే తొట్టి వెనకాల డబ్బా ఒక రావి మొక్క కూడా వచ్చింది. నేను ఆ రావి మొక్కను అలాగే డబ్బాలో పెరిగింది కదా అని చెప్పి తీయలేదు. ఎందుకంటే అశ్వత్థ నారాయణమూర్తి కదా, అందుకని చెప్పి నేను ఆ రావి మొక్కను తీయలేదు. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. Okay, thank you.